నమస్తే, welcome to Swecha TV. Telangana రాష్ట్రంలో వరద ప్రభావిత జిల్లాల పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, jpnadda రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుకి ఫోన్ చేసి వరదల పరిస్థితులను తెలుసుకొని భరోసా ఇచ్చారు. అవసరమైతే మరిన్ని సహాయక చర్యలకు వీలుగా అవసరమైన మేరకు సిబ్బందిని, సామాగ్రిని కేంద్రం నుంచి వెంటనే పంపించేందుకు సిద్ధంగా ఉన్నామని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా bjp బూత్ స్థాయి అధ్యక్షులు ఆపై నాయకులతో రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. భారీ వర్షాల నేపథ్యంలో సహాయ చర్యలలో పాల్గొనాలని దిశానిర్దేశం చేశారు. బూత్ స్థాయి అధ్యక్షులు ఆపై నాయకులందరూ ప్రజలలో అందుబాటులో ఉండి సహాయక చర్యలలో bjp కార్యకర్తలు చురుగ్గా పాల్గొనాలని పార్టీ రథసారథి రామచంద్రరావు దిశానిర్దేశం చేశారు. బూత్ వారీగా సహాయక చర్యలు చేపట్టి ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తిగా సహకారం అందించాలని సూచించారు. వరద ప్రాంతాలకు సిబ్బంది చేరుకోలేని పరిస్థితులలో లోతట్టు ప్రాంత ప్రజలకు ఆహారం, తాగునీరు, రవాణా సౌకర్యం కల్పించాలని సూచించారు. ప్రత్యేకంగా బీజేవైఎం కార్యకర్తలు, కార్పొరేటర్లు తక్షణమే సహాయక చర్యలలో పాల్గొనాలని ఆదేశించారు. బాధితులను సురక్షిత ప్రదేశాలకు తరలించడం, అవసరమైన సామాగ్రి పంపిణీ చేయడం వంటి కార్యక్రమంలో నిబంధనతో ఉండాలని రామచంద్రరావు పిలుపునిచ్చారు. మరోవైపు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కుమార్ వరద పరిస్థితులపై నిరంతర సమీక్షలు నిర్వహిస్తున్నారని వివరణ. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో కేంద్ర మంత్రులు చర్చించి వరద ప్రభావిత ప్రాంతాలలో చిక్కుకున్న వారిని రక్షించేందుకు హెలికాప్టర్లు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను మోహరింపజేయాలని విజ్ఞప్తి చేసినట్లు తెలిసింది. బాధితులను రక్షించేందుకు ప్రత్యేక వైమానిక దళ హెలికాప్టర్లు అవసరమని కేంద్ర మంత్రులు అభ్యర్థించగా కేంద్ర సానుకూలంగా స్పందించిందని ప్రత్యేక హెలికాప్టర్లను పంపించినట్లు వివరించారు. ప్రస్తుతం హెలికాప్టర్ మరియు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలను ముమ్మరంగా కొనసాగిస్తున్నాయని పేర్కొన్నారు. వరద ముప్పు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించే ప్రక్రియలో ఎన్డీఆర్ఎఫ్ టీములు నిమగ్నమై ఉన్నాయని తెలిపారు. ఇదే నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాలలో విపత్తు సమయంలో ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి సహాయక చర్యలలో చురుగ్గా పాల్గొనాలని కార్యకర్తలకు రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు దిశానిర్దేశం చేశారు.